ఈ బుడ్డి దూడలు అమ్మకానికి వచ్చినాయి అనమాట. ఎంత బాగున్నాయో లేగ దూడలు చూడండి, చాలా బాగున్నాయి లేగ దూడలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బురదయే బురద. సో అయినా నేను తీస్తున్నాను అనమాట రైతుల కోసం. <laughs>
రైతులు పోయి గొడ్లు ఆపుతారండి.
ఓకే, ఎందుకని ఆపుతున్నారండి?
మేము ఎట్ట బతకాలి?
కటింగ్ పోయా
కటింగ్ పోయినా ఆపుతారు, కోన్లు మురటాలు పెట్టినా కడిగినా కానీ ఆపుతారు.
ఈ సమస్య.
మేము ఎట్ట బతకాలి?
ఓకే, మీరు ఎవరికైనా కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదు,
కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రైతు సోదరులు ఇక్కడ పశు క్రయ విక్రయాలు జరుగుతున్నప్పుడు సో పోలీసులు వీరిని ఆపుతున్నారు, ఈ కోతకు వెళ్తున్నాయి అని చెప్పేసి.
ఆపుతూనే ఉర్రు.
నిజమైన రైతులకైతే
ఒక్కోటి 30-40 వేలు వేసుకునే గొడ్లు ఒక్కో శాలరీ 40-50 పడతాయి. వాళ్ళు ఆపితే మేము ఎట్ట బతకాలి? మొత్తం కొంపలు ఆరిపోతున్నాయి.
సో పోలీసులు అయితే పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు. ఇది గవర్నమెంట్ కొంచెం చర్య తీసుకోవాలి, రైతు సోదరులు నష్టపోతారనమాట.
జిల్లా వత్సవాయి మండలం. ఈ కోదాడ సంతకి మొత్తం దూళ్ళు ఫేమస్. గేదెలు ఆదివారం బాగా సాగుద్ది.
శనివారం వస్తాయండి.
శనివారం కూడా తక్కువ వస్తాయి.
శనివారం తక్కువ వస్తాయి.
అన్నీ బాగుంటాయి. దూళ్ళు బాగుంటే ఒక్కొక్కటి 60 ఏళ్ళ కాడ నుంచి 70 ఏళ్ళు కూడా ఉంటాయి. ఏది ఒంగులు జాతి టైపులో కానీ ఏయైనా నర్సరావుపేట, గుంటూరు జిల్లా, కర్నూలు జిల్లా మొత్తం దక్షిణాదోళ్ళు మా ఏరియాలో ఈ సంతలో ఎత్తపోతారు.
ఒంగోలు జాతి.
ఎన్టీఆర్ జిల్లా మాది. బాగా ఫేమస్ దూళ్ళు.
ఓకే ఓకే.
ఏ సంతల్లో ఉండవు మా కాడ. మా కాడ చాలా తక్కువ.
ఆహాహా.
అవి పంది పెద్దలు కూడా మా ఆంధ్రాలో తయారు చేస్తారు.
ఓకే
అవి.
ఓకే ఫ్రెండ్స్, ఇవి కోదాడ సంతలో చూడండి.